హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
మీరు అందరూ అనుకుంటారు కావచ్చు, ఇయ్యాలేంది వీళ్ళందరూ కలిసి వచ్చిర్రు అని.
మీతోని ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలుల్లా. ఎందుకనంటే మాకు ఒక సబ్స్క్రైబరు, అలాగే మాకు తెలిసిన వాళ్ళు కొందరు మెసేజ్ చేశారు.
ఏమని అంటే, గీ బెట్టింగ్ యాప్స్లో వాళ్ళు నమ్మి మనీ పెట్టారంట, వాళ్ళ అన్నీ పోయాయి. సో దాని గురించి ఒక మంచి వీడియో తీయండి, ఎందుకంటే ముందు ముందు కూడా ఇట్లాంటివి జరగకుండా ఒక వీడియో తీయండి అని చెప్పారు.
ఎవలో కాదుల్లా, మా దోస్తోళ్ళ హస్బెండ్ పెట్టిండు, 1,60,000 లాస్ అయ్యిర్రు.
మనం దాని గురించే మాట్లాడుకుందాం. ఇట్లాంటి మోసాలు చేసే వాళ్ళ గురించి మనం ఎంత కేర్ఫుల్గా ఉండాలో మీకు ఒక్క మాటలో మేము చెప్పాలని అనుకుంటున్నాం. సో మేము చెప్పేది కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇట్లాంటి వాటిని నమ్మి డబ్బులు పెట్టి మోసపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సో మాకు తెలిసిన వాళ్ళు ఒకరు 1,60,000 లాస్ అయ్యిర్రు. సో వాళ్ళు మాకు ఫోన్ చేసి గిట్ల అయింది అని పాపం వాళ్ళు మస్తు బాధపడుతుర్రు. కానీ అంత అయిపోయినాక, నమ్మినాక మనం ఏం చేస్తాం? ఏం చెయ్యలేం కదా.
కాదుల్లా, ఇప్పుడు వీడియోలు చేసే పెద్ద పెద్ద యూట్యూబర్లు అయినా, చిన్న చిన్న యూట్యూబర్లు అయినా, వాళ్ళు మీరు ప్రజలు చేయబట్టే, అంటే మన సబ్స్క్రైబర్స్ చేయబట్టే వాళ్ళు కొంచెం పైకి వచ్చి వాళ్ళు రూపాయి రూపాయి సంపాదించుకుంటుర్రు. అవునా కాదా?
మీరు వాళ్ళ వీడియోస్ చూస్తేనే వాళ్లకు అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది యూట్యూబ్ నుండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మనము వాళ్ళని ఇష్టపడి వాళ్ళని ఫాలో చేసి వీడియోస్ చూస్తూ ఉంటాము, లైకులు కొడుతూ ఉంటాము, షేర్ చేస్తూ ఉంటాము. అట్లా మనం వాళ్ళ గురించి మనం ఇంత మంచి చేసినప్పుడు వాళ్ళకి ఏదో డబ్బు వస్తుందని మనల్ని ఇట్లా మోసం చేయడం కరెక్ట్ కాదు కదా.
మనం కష్టం చెయ్యంది రూపాయి వచ్చిందనుకో, ఆ రూపాయి ఏదో రకంగా పోతుంది. అదే మనం కష్టపడి సంపాదించే రూపాయి మాత్రమే మన దగ్గర ఉంటది. అవునా కాదా? మనం వాళ్ళకేదో ఫ్యాన్స్ అయ్యి వాళ్ళ వీడియోలు చూసుకుంటా మనం ఎంజాయ్ చేస్తున్నాం, ఓకే. కానీ మనల్ని ఇంత మోసం చేసుడు కరెక్టేనా? ఎంత డబ్బులు ఇస్తే ఏంది, సబ్స్క్రైబర్స్ని కానీ ఫాలోవర్స్ని కానీ అట్లా మోసం చేయొచ్చా?
ఇప్పుడు ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. వీళ్ళు bettingappspromote చేసుకుంటా వాళ్ళు లక్షలు లక్షలు సంపాదిస్తుర్రు, ఓకే. వాళ్ళు సంపాదించుకొని ఏమన్నా చేసుకొని, కానీ ప్రజలను ఇట్లా మోసం చేసుడు ఎంతవరకు కరెక్టు? అలాగే మా ఫ్రెండ్ ఒకడు ఏం చేసిండు, వీళ్ళను నమ్మి 1,60,000 దాకా లాస్ అయ్యిండు. వాడు ఏదో ఒక పని చేసుకొని వాని దగ్గరున్న పైసలు అయ్యో ఒక రూపాయి ఎక్కువ వస్తుంది కదా అని పెట్టిండు. ఇప్పుడు ఉన్నవి వాయే, ఉంచుకున్నవి వాయే.
అవును రాజు, మరి అట్లా పెట్టుడు ఎందుకు?
అరే పెట్టుడు ఎందుకనంటే ఇప్పుడు మన ఛానల్ ఉన్నది, మన ఛానల్ ని వేల మంది చూస్తుర్రు, మన ఛానల్ ని మనల్ని అందరు ఇష్టపడుతుర్రు. ఇష్టపడ్డప్పుడు మనం అట్లాంటి పిచ్చి పిచ్చి ప్రమోట్ చేసుకుంటా మనం సంపాదిస్తాం అనుకో, మనం మా సబ్స్క్రైబర్స్ చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, మనల్ని నమ్మి వాళ్ళు పైసలు పెడుతుర్రు, పెట్టినాక ఏమైతున్నాయి, పోతున్నాయి.
అవును నర్సవ్వ, అసలైన తప్పు ఈ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసే వాళ్ళదే. వాళ్లకు రూపాయి వస్తుందని ఇంకొకళ్ళను రూపాయి ముంచుదామని చూస్తారు.
అవును మల్లయ్య, అందుకే పాపం కొన్ని వేల మంది మస్తు లాస్ అయ్యిర్రు ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల. అది వాళ్ళు అభిమానించే వాళ్ళే వాళ్ళను మోసం చేసిర్రు. నీ అవ్వ ఒక్కొక్కోడు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎట్లా ప్రమోట్ చేసిర్రు. ఏ ఇప్పుడు పెట్టినా ఇగో చూడుర్రి, ఇగో చూడుర్రి, 10,000 పెట్టినా 20,000 వచ్చినాయి, 20,000 పెట్టినా 30,000 వచ్చినాయి అనుకుంటా మనల్ని నమ్మి ఇచ్చిర్రు, మోసం చేసిర్రు.
ఎవడో గాని వాడు నాకు దొరుకుతే వాని దాన్న నేనంత నేను.
ఆ వాడు దొరుకుతాడు, నువ్వు దాంతో తీయే మళ్ళీ.
నాకైతే మస్తు కోపం వత్తాంది దోస్తులు. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ గిట్లనే పెట్టి 1,60,000 లాస్ అయ్యారట. ఇంకొకళ్ళు 3 లక్షల చిల్లర పోగొట్టుకున్నారట. ఇట్లా చేసుడు తప్పు, ఇది ఇక్కడికే ఆపేసుకోర్రి. ఎవరైనా మంచిదే, యూట్యూబర్స్ అయినా ఎవరైనా కూడా మీరు కష్టపడి రూపాయి సంపాదించుర్రి, అంతేగాని పుక్యానికి వస్తుంది కదా పైసా అని మీరు ప్రజల్ని మోసం చేస్తే ఆ రూపాయి మీకు ఎల్లకాలం ఉండదు, ఏదో రకంగా అది అల్లకే పోతది. అవును పాపం వాళ్ళైతే మస్తు బాధపడుతుర్రు. ఎన్ని రోజులు కష్టం చేస్తే ఆ 1,00,000 రూపాయలు వస్తాయి. చేసినోనికి బుద్ధి లేదా? bettingappspromote చేసినోనికి కొంచెం కూడా బుద్ధి లేదు. మరి నేను ఎవరి వల్ల బతుకుతున్నా, ఎవరి వల్ల నా వీడియోస్ అనేటివి ముందుకు పోయి నాకు రూపాయి వస్తుందని విశ్వాసంతో ఉండి అట్లా తప్పుడు పనులు చేసుడు కరెక్ట్ కాదు. అది మేమైనా వేరే యూట్యూబర్స్ అయినా మంచిదే గాని ఇంకోసారి అట్లాంటి పనులు చెయ్యబోకుర్రి.
వాళ్ళు ఏడ్చే కలకల మీకు ఖచ్చితంగా తలుగుతుంది.
అవునే నరసవ్వ, మరి ఇట్లాంటి వాళ్ళను పోలీసులు ఏం చేస్తలేరా అని?
ఏం చేస్తారు మల్లక్క, అందరూ లక్షలు కోట్లు ఉన్నోళ్ళేనాయే. పోలీస్ స్టేషన్ల కేసు పడ్డా కూడా వాళ్ళకు పోతారు, మళ్ళీ పైసలు పెట్టి ఇడిపించుకొని బయటకు వస్తారు. ఇప్పుడు లేనోనుకున్నది బాధ.
అని మస్తు తప్పు. పాపం లేనోళ్ళు ఉంటారు, వాళ్ళు ఒక్క రూపాయి ఎక్కువ వస్తుందని ఇగో ఈ సొంటోళ్ళని నమ్మి పెడతారు. పెట్టినాక ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. ఎంత బాధాకరం, ఎంత కలకల.
అవును మల్లక్క, నాకు ఈ ముచ్చట తెలిసినప్పటిస్తుంది మస్తు బాధ అనిపిస్తుంది. ఇట్లనే ఇక మిగతోళ్ళు మోసపోవద్దనే మనం ఈ వీడియో ఎత్తున్నాం ఈరోజు.
దోస్తులు ఒకటి గుర్తు పెట్టుకోర్రి, ఎప్పుడైనా కూడా మనం అక్కడ రూపాయి పెడితే 2 రూపాయలు వస్తుంది అని అన్న కాడ మీరు అస్సలు నమ్మకుర్రి. అది ఏంటంటే ఫస్ట్ మురిపం అట్లనే చేస్తారు, తర్వాత మస్తు లాస్ చేస్తారు. ఎందుకంటే మాకు తెలుసు, మేము అనుభవించి ఉన్నాం ఆల్రెడీ, అందుకే మీకు ముందు జాగ్రత్తగా చెప్పుతున్నాం. మీరు అభిమానించే అభిమానులైనా, యూట్యూబర్స్ అయినా, ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ అయిన వాళ్ళైనా ఎవ్వరు చెప్పిన మాటలు అస్సలు నమ్మకుర్రి, నమ్మి రూపాయి పెట్టకుర్రి.
వాళ్లకు రూపాయి వస్తుందని ఆశపడి ఇట్లా ప్రజల్ని మోసం చేయడానికి తయారయ్యర్రు. అసొంటోళ్ళను నమ్మకుర్రి ఇంకోసారి.
ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. ఇట్లా ప్రమోట్ చేసే వాళ్ళకు కూడా కొంచెమన్నా బుద్ధి ఉండాలి. ఏదన్నా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి పోలీస్ వాళ్ళు. కానీ తీసుకుంటారంటావా నర్సక్క? ఏం తీసుకుంటారే? ఏం తీసుకున్నా కూడా ఇయ్యాల రేపు పైసతోటి పని. పైస ఉంటే అలా లోపలికి పోయినోడు ఇప్పుడే నిమిషంలో వస్తాడు, పైస లేనోడు అలానే ఉంటాడు.
మీకు అర్థమవుతుంది అని అనుకుంటా. ఈరోజు వీడియో ఇప్పుడు తీయడానికి కారణం ఏంటి అని అంటే, మాకు కొన్ని మెసేజెస్ వచ్చాయి. మేము ఇట్లా బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టి మేము మోసపోయాము, ఇట్లా ప్రమోట్ చేసే వాళ్ళు కూడా మస్తు మమ్మల్ని మోసం చేసిర్రు అని మాకు మెసేజెస్ వచ్చాయి. సో మన సబ్స్క్రైబర్స్కి మేము ఒక చిన్న విషయం చెప్పాలని చెప్పినాం. ఇట్లాంటి వాటిలో మోసపోకండి, రూపాయి పెట్టకండి.
దోస్తులు, ఒక్కటి గుర్తు పెట్టుకోర్రి, ఏంటి అనంటే మనము పొద్దటి నుండి రాత్రి దాకా కష్టపడి చెమటడిచిన పైస మాత్రమే మన దగ్గర ఉంటుంది, అంతే. ఎప్పుడైనా అదే పుక్యానికి వచ్చిన పైసా మన దగ్గర ఉండదు, అది ఏదో రకంగా బయటకు వెళ్ళిపోతుంది.
అందుకే మీరు ఎవరిని నమ్మి రూపాయి ఆశించకండి. మీ కష్టాజీతంతోటే మీరు బతకండి. ఇంకో రూపాయి వస్తుందని ఆశపడి పెడితే ఓ ఇట్లా మోసపోయి ఏడ్సిడు తప్ప ఏం మిగలదు.
మీరు ఎవ్వలకైనా ఎంత పెద్ద అభిమాని అయినా కూడా ఎవ్వల మాటలు నమ్మకుర్రి. ఇయ్యాల రేపు ఇంట్లోడే అయితలేడు, బయటోడెవడవ్వా మనకు?
అవును, ఇయ్యాల రేపు ఇంట్లోడే మనల్ని మోసం చేస్తుండు, బయటోడు చేయడన్న గ్యారంటీ ఏమున్నది? ఇసొంటోళ్ళను నమ్మకుర్రి, రూపాయి పెట్టకుర్రి, మోసపోకుర్రి. ఓకేనా దోస్తులు? అనుభవంతో చెప్పుతున్నాం. మాకు కూడా కొంతమంది సబ్స్క్రైబర్స్ మెసేజ్ చేశారు, ఇట్లా జరిగింది మాకు, దీని మీద మీరు ఒక వీడియో తీయండి అని. సో అందుకే మీ గురించి చేసినాం.
ఇప్పుడే కాదు దోస్తులు, ఎప్పుడైనా మంచిదే. ఏదన్నా బెట్టింగ్ యాప్ కానీ ఇంకేదన్నా గేమ్స్ కానీ అలా రూపాయి పెడదాం ఇంకో రూపాయి వత్తదని పెట్టకుర్రి. అన్ని మోసాలు తప్ప లోకం మీద ఇప్పుడు ఏం లేదు. అప్పుడు ఉన్న నియతి ఇప్పుడు లేదు. ఇప్పుడు అన్ని మోసాలే జరుగుతున్నాయి.
మరి వాళ్ళకి శిక్ష పడుతుందా?
ఏం శిక్ష పడుతుంది? శిక్ష పడది, ఏం పడది. అట్టిగా జనాలను మోసం చేసుడు తప్ప ఏం లేదు.
అవును, ఒక్కొక్కళ్ళు ఎట్లా ప్రమోట్ చేసిర్రు నర్సక్క, నేనైతే చూసి పరిశాన్ అయినా. అదేనే, ఒక్కోడేమో గాలి ఎగరేసే పైసలు, ఒక్కోడేమో కారు కొనే, ఒక్కోడేమో ఇల్లు కొనే. నీ అక్క, ఏం లేనోడైనా మంచిదే, ఒక యూట్యూబరు అయినా మంచిదే, ఎవడైనా మంచిదే. ఎట్లా ప్రమోట్ చేసిర్రు నీ అక్క! జనాలను మోసం చేసిన సంపాదించిన సొమ్ము ఎన్ని రోజులు ఉంటదే?
ఏముండది నర్సక్క, అట్లా బాగా రోజులు ఏముండదు కానీ.
మీ అందరికీ నమస్కరించి చెప్తున్నా, ఇట్లాంటి యాప్స్ కానీ ఇట్లాంటి ప్రమోట్ చేసే వాళ్ళని కానీ మీరు ఎంత మంచి వాళ్ళైనా కూడా ఇట్లాంటి వాటిని నమ్మకండి, ఓకేనా?
నేను చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది. సో మన వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే, మేము చెప్పింది మీకు కరెక్ట్గా అని అనిపిస్తే కింద కామెంట్ పెట్టుర్రి. అలాగే మన వీడియోని ఓ 10 మందికి షేర్ చేయండి. షేర్ చేస్తే మన వీడియో చూసైనా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళైనా మారుతారు.
అవునులా, ఇట్లాంటి వాటలా పైసలు పెట్టుకోకుర్రి.
ఒక్కొక్కళ్ళు పెట్టి పెట్టి చచ్చిపోతుర్రట అప్పులయ్యి. అట్లాంటి పరిస్థితి తెచ్చుకోకుర్రి.
ఇక ఇట్లాంటి వాళ్ళు ప్రమోట్ చేసినాక మన సొంటోళ్ళు నమ్మి ఇక పెట్టి సచ్చుడు తప్ప ఇక ఏమున్నది? అందుకే మీకు ముందు జాగ్రత్త చెప్పుతున్నాం. ఇప్పుడే కాదు, ముందు ముందు ఏ వచ్చినా కూడా మీరు నమ్మకండి, పైసలు పెట్టకండి. మీ కష్టంతో వచ్చిన రూపాయిని మాత్రమే నమ్మండి. ఓకేనా దోస్తులు? ఇక ఉంటామండి, సెలవు. మేము చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది. సో thank you అందరికీ.